Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. BC,SC కార్పొరేషన్ల రాయితీ రుణాలకు బ్రేక్. రుణాల నిలుపుదల చేస్తూ ప్రభుత్వ ఆదేశాలు. రుణాల మంజూరుపై వెల్లువెత్తిన విమర్శలు. భారీగా దళారుల రంగప్రవేశం. రాజకీయ సిఫారసు లేని వారికి మొండి చెయ్యి. BC corporation, SC corporation ద్వారా లబ్ధిదారులకు రాయితీ మీద మంజూరు చేయాలనుకున్న రుణాలను నిలుపుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జిల్లా కేంద్రానికి సమాచారం అందింది. రాయితీ రుణాల మంజూరుపైన విమర్శలు వెల్లువెత్తాయని శాసనసభ్యులు చెప్పిన వారికి మాత్రమే రుణాలు మంజూరు చేసే పరిస్థితి ఏర్పడింది. రుణాల మంజూరు ప్రజాప్రతినిధులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరెవరికి రుణాలు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులకు జాబితాలు అందజేశారు. రాయితీ రుణాలు ఇప్పిస్తామని మధ్యలో దళారులు కూడా రంగప్రవేశం చేశారు. దీంతో సామాన్య ప్రజలకు రాయితీ రుణాలు అందని ద్రాక్షలాగా మిగిలాయి. ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వానికి అందిన ఫిర్యాదులు ఆధారంగా రాయితీ రుణాలను తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 6 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బీసీ, ఎస్సీలకు రాయితీ రుణాలను ప్రకటించింది. దీంతో లబ్ధిదారులు ఎలాగైనా BC, SC corporation రుణాలు దక్కించుకొని జీవితాలలో స్థిరపడవచ్చని ఆశపడ్డారు. దీంతో రుణాలకు భారీగా దరఖాస్తులు రావడంతో దరఖాస్తుదారులు రాజకీయ నాయకులను ఆశ్రయించారు. కొందరు ఎలాగైనా రుణాలను సాధించాలని మధ్యవర్తులను ఆశ్రయిస్తున్నారు. ఈ రాయితీలను, రుణాలను జిల్లా అధికారులు నియోజకవర్గ, మండలాల వారీగా విభజించారు. ఆ జాబితా ఆయా శాసన సభ్యులకు అందజేశారు. దీంతో శాసనసభ సభ్యులు ప్రతిపాదించిన వారికి రుణాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో ఆశావాహులు పలువురు శాసనసభ్యులను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. మరికొందరు మండల స్థాయిలోని కూటమి నేతలను సహకారాలను తీసుకొని శాసనసభ్యులను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అదనుగా మండలాల స్థాయిలో కూటమి నేతలు దరఖాస్తుదారులను హామీల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఇందులో కొంత ఖర్చు అవుతుందని, 10% వరకు భరించాల్సి ఉంటుందని షరతులు పెడుతున్నారు. ఇదే అదనుగా కొంతమంది బీసీ నాయకులు కూడా దళారుల అవతారం ఎత్తారు.
ఎత్తుతున్నారు. కొంతమంది కుల సంఘ నాయకులతో కలిసి దరఖాస్తుదారులకు వల విసురుతున్నారు. కొందరు లబ్ధిదారుల నుంచి ముందుగానే డబ్బులను వసూలు చేస్తున్నారు. ఎంబీసీ కార్పొరేషన్ తరపున ఒక్కొక్క కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేసింది. ఇందులో కూడా కొంతమంది దళారులు రంగప్రవేశం చేసి తామే డబ్బులు మంజూరు చేపించామని ఒక్కొక్క లబ్ధిదారుల దగ్గర నుండి 3,000 నుంచి 5,000 వరకు వసూలు చేసిన సంఘటనలు ఉన్నాయి. ప్రస్తుతం బీసీ రాయితీ రుణాలకు డిమాండ్ ఏర్పడింది. దీంతో దళారులు రంగప్రవేశం చేశారు. అయితే బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాల కోసం ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ పూర్తి అయ్యింది. అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. దరఖాస్తులు భారీగా రావడంతో జిల్లా అధికారుల నుండి ఎంపిక బాధ్యతలను ఎమ్మెల్యేలు తీసుకున్నారు. మండలాల, నియోజకవర్గ వారీగా ప్రభుత్వం మంజూరు చేసిన యూనిట్లను విభజించారు. ఈ మేరకు జాబితాలను ఎమ్మెల్యేలు మండల అధికారులకు, మున్సిపాలిటీలకు అందజేశారు. ఎమ్మెల్యేలు ప్రతిపాదించిన వారికి మాత్రమే సబ్సిడీ రుణాలు అందచేయాలని అధికారులు కూడా బ్యాంకులను ఆదేశించారు. ఈ మేరకు జాబితా అందజేశారు. జిల్లాకు 2,800 యూనిట్లు మాత్రమే బీసీ రుణాలు మంజూరయ్యాయి. అవి కూడా BC corporation, Brahmana corporation, EBC corporation, Kamma corporation, Kshatriya corporation, Reddy corporation, Vysya corporation, Kapu corporation కింద ఈ పథకాలకు మంజూరు చేశారు. పథకాలకు విలువ 61.25 కోట్లు కాగా, ఇందులో ప్రభుత్వం 30.62 కోట్లు సబ్సిడీగా అందజేస్తుంది. చిత్తూరు జిల్లాలో ఎస్సీలకు ఆర్థికాభివృద్ధికి 27.43 కోట్లతో వార్షిక ప్రణాళికను రూపొందించారు. ఇందులో కార్పొరేషన్ సబ్సిడీగా 12.52 కోట్లు అందజేస్తుంది. బ్యాంకర్లు రుణాల కింద మరో 13.53 కోట్లను సమకూర్చుతాయి. లబ్ధిదారులు తమ వాటాగా 1.37 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రణాళిక కారణంగా జిల్లాలోని 786 మంది ఎస్సీ లబ్ధిదారులు లబ్ధి పొందనున్నారు. గతంలో లేని విధంగా భారీగా సబ్సిడీ వస్తుండడంతో దరఖాస్తుదారులు కూడా భారీగా ఆశలు పెంచుకున్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా స్లాబ్ 1లో 2 లక్షల వరకు, స్లాబ్ 2లో 3 లక్షల వరకు, స్లాబ్ 3లో 5 లక్షల వరకు, స్లాబ్ 4లో 8 లక్షల నుంచి 25 లక్షల వరకు సబ్సిడీ వస్తుంది.
జిల్లాలలో బీసీల ఆర్థికాభివృద్ధికి 38.41 కోట్ల ప్రణాళికను రూపొందించారు. ఈ ప్రణాళిక కారణంగా జిల్లాలోని 2020 మంది బీసీలు లబ్ధి పొందనున్నారు. ఇందులో సబ్సిడీగా 19.20 కోట్ల రూపాయలు అందజేస్తుంది. ఇలా జిల్లా స్థాయిలో బీసీ, ఎస్సీ రాయితీ రుణాల కోసం పలువురు ఆశలు పెట్టుకున్నారు. ఇదే అదనుగా దళారుల నుండి కమిషన్లు దండుకునే లబ్ధి పొందాలని కొందరు బీసీ కూటమి నేతలు ప్రయత్నాలు చేశారు. ఈ విషయాలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో ప్రస్తుతం రాయితీ రుణాలను మంజూరు చేయడం ప్రభుత్వానికి మంచిది కాదని భావించి, ఇలా చేయడం వల్ల సామాన్య లబ్ధిదారులకు రుణాలు అందే పరిస్థితి లేదని అంచనాలకు ప్రభుత్వ అధికారులు వచ్చారు. రాయితీ రుణాలను రాజకీయ నాయకులు సిఫారసులతో కూటమి నేతలు పంచుకునే పరిస్థితి ఏర్పడిందని భావించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని నివేదికలు అందాయి. క్షేత్రస్థాయిలో జరుగుతున్న విధానాన్ని పరిశీలించిన ప్రభుత్వం ప్రభుత్వ రాయితీ రుణాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. కొత్త నిబంధనలు జారీ చేసి తదుపరి బీసీ, ఎస్సీ రుణాలు అందజేసే అవకాశాలు కనిపిస్తున్నాయని, అవకాశాలు కనిపిస్తాయా? మొన్నటికి మొన్న మైనార్టీ లోన్లు ని తెలియగానే 2 లక్షలకు 50,000 ఇస్తే, కమిషన్ ఇస్తే మీకు లోను ఇప్పిస్తామని, మాకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయని, వందల్లో లోన్లు ఉంటే వేలల్లో అప్లికేషన్ జమ చేయించి దళారులు ఈ రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్న, ఈ దళారీల ప్రమేయం ఉన్నంత వరకు నిజంగా సామాన్య ప్రజలకు న్యాయం జరగదు. ప్రభుత్వాలు పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చెయ్యాలని, వారి జీవితాలలో ఇప్పుడు ఉండే పరిస్థితులలో ఎంతో కొంత సంతోషపరచాలని ఆలోచిస్తున్న మహానుభావులు ఎటువంటి నియంత్రణలో చేస్తే పేదవారికి మేలు జరుగుతుందో అటువంటి ప్రణాళికలు చేసి ఈ దళారులకు, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా సహాయం చేయగలరని కోరుకుంటున్న ప్రజలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.